డీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న నాటి నుంచి మా పార్టీలో కొంతమంది వ్యక్తులు విషం చిమ్మడం అనేది సరిసాధారణంగా, దానిలో భాగంగానే పార్టీ ఆఫీస్ ఫైర్ యాక్సిడెంట్ చేయడం, అలాగే మొన్న 19వ తేదీన శ్రీమతి షర్మిలారెడ్డి గారు, మా పీసీసీ ప్రెసిడెంట్ గారు జిల్లా విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశానికి విచ్చేశారు. అది ఘనంగా సక్సెస్ అవడంతో దాన్ని చూసి ఓర్వలేక మాలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు పార్టీ నిబంధనల్ని విడ్డూరంగా విస్మరిస్తూ మాపై విషం చిమ్మడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయం. అలాగే కొన్ని పత్రికలు, కొన్ని ఎలక్ట్రానిక్స్ మీడియాలో ప్రధానంగా చూస్తే పట్టుమని 10 మంది కూడా రాలేదని చెప్పడం చాలా బాధాకరం. అదే వీడియోలో, అదే వీడియోస్లో చూపిస్తున్నారు వందల మందిని, అదే వీడియోస్ చూపిస్తున్నారు వందల మందిని. అది చాలా దౌర్భాగ్యం. అలాగే పార్టీ ఆఫీస్ 6 నెలలుగా తీయలేదనడం, కనీసం కార్యక్రమాలు చేయలేదనడం ఇంకా దౌర్భాగ్యమైనటువంటి విషయం అది. ప్రస్తుతం ఏదో ఎలిగేషన్స్ ఒక 20 లక్షలు ఎంతో అయిందని, పార్టీ ఆఫీస్ నిధులు ఏవో అక్రమాలు జరిగిపోయావని. నేను వచ్చింది కేవలం 9 నెలలు మాత్రమే. పార్టీ ఆఫీస్ నిర్మించి సుమారుగా 20-25 సంవత్సరాలు అవుతుంది. ఇందులో కేవలం ఒక్క కమ్యూనిటీయే కనీసం 15 సంవత్సరాలు డీసీసీ పదవిని చేపట్టడం జరిగింది. మరి దాని మూలంగా చూస్తే ఎన్ని కోట్ల రూపాయలు అవినీతి జరిగి ఉంటుందో చెప్పాలి. కేవలం పార్టీలో సభ్యత్వం లేని వాళ్ళు కూడా డీసీసీ ప్రెసిడెంట్ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. కానీ మీరు చేసింది కోట్ల రూపాయలకి టికెట్లు అమ్మేసుకున్నారు ఎన్నికల్లో. కనీస సభ్యత్వం లేని వాళ్ళు కూడా ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు. మీరు చేసిన అక్రమాలు, మీరు చేసిన కుట్రలు, మీరు చేసినటువంటి దౌర్జన్యాల్ని ఖండిస్తున్నాము కాబట్టే ఈరోజు మా మీద బురద చల్లే కార్యక్రమాన్ని మీరు చేస్తున్నారు.
మాకు మా పిసిసి ప్రెసిడెంట్కి ఏ రకమైనటువంటి కమ్యూనికేషన్ గ్యాప్ లేదు. సక్రమంగా దిగ్విజయంగా మేము చేసిన ఈ 9 నెలల్లో ఎన్ని సక్సెస్ఫుల్ కార్యక్రమాలు చేసావో దర్జాగా నేను చెప్పగలను.
దళిత విభాగానికి మొదటి నుండి పనిచేసుకుంటూ వస్తూనే ఉన్నాను. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ SRIKAKULAM జిల్లాను ఉద్దేశించి శ్రీమతి షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో వారు నిర్మించినటువంటి డీసీసీ పరిమితిలో ఉన్నటువంటి SRIKAKULAM జిల్లాకి గౌరవ అధ్యక్షుడు అంబటి కృష్ణారావు గారు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ దిగ్విజయంగా ముందుకెళ్తుంది, అందులో ఏమాత్రం సందేహం లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ కేవలంగా వ్యక్తులను నమ్మి కొన్ని బాధ్యతలు అప్పచెపుతారు. అదేవిధంగా ప్రస్తుత సిటీ ప్రెసిడెంట్లు అనేది చాలా ముఖ్యం కనుక దాన్ని బాధ్యతాయుతంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని అధిష్టానం ఎంచుకుంటూ వారికి అప్పచెప్తారు. డీసీసీ వారికి ఏ బాధ్యతలు ఉన్నాయో అదేవిధంగా సిటీ ప్రెసిడెంట్ అదే బాధ్యతలు ఉన్నాయి. కానీ ఆ బాధ్యతలు పార్టీ కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలను అనుసరించి ముందుకు వెళ్తూ పార్టీని ముందుకు తీసుకెళ్తూ పార్టీకి మున్ముందు తీసుకొచ్చి ప్రజాస్వామ్యానికి పరిపాలించడానికి అవకాశం కల్పించే విధంగా పార్టీని ముందుకు తీసుకొచ్చే బాధ్యతలు వారి మీద ఉన్నప్పటికీ వారు వాళ్ళ బాధ్యతలు విస్మరించి ప్రతిపక్ష పార్టీలకి కోవర్టుగా పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీలు ఎవరెవరైతే ఉంటూ గతంలో ఉంటూ ప్రతిపక్ష పార్టీలకి కోవర్టుగా పనిచేస్తున్న వ్యక్తులతోని కుమ్మక్కగా ఉండి వారు ఉన్నటువంటి విధి విధానాన్ని పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీకి ప్రత్యక్షంగా ద్రోహం చేస్తున్నారు. ఎన్నున్నప్పటికీ మీ మీద విశ్వాసంతో కొన్ని బాధ్యతలు అధిష్టానం మనకు ఇస్తుంది. ఆ అధిష్టానం మేరకు బాధ్యత నిర్వహిస్తూ మనలో ఉన్న లోటుపాట్లు ఏవైనా ఉన్నప్పటికీ చర్చించుకుంటూ వాటిని ముందుకు తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీకి పునాదులుగా ఉంటుందనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానము అప్పచెప్పినందుకు అధిష్టాన్ని ఇప్పుడు మోసం చేసే విధంగా తయారవుతుంది ప్రస్తుత పరిపాలనలో SRIKAKULAM జిల్లాలో. SRIKAKULAM జిల్లాలో రాను రాను కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. మన ఈ మధ్యకాలంలో గౌరవ పిసిసి చీఫ్ గారు వచ్చి దిగ్విజయమైనట్టు మీటింగ్ జరిగింది. కేవలంగా అది కోఆర్డినేటర్స్, ఇన్ఛార్జెస్ అంతమంది కలుపుకుంటూ వారిని దృష్టిలో పెట్టుకొని పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో మీటింగ్ పెడితే కొంతమంది కోవర్ట్స్ పార్టీలో ఉండి ప్రతిపక్షాలకు కోవర్ట్గా ఉన్నటువంటి వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా సబ్జెక్ట్ను మాట్లాడకుండా ఇటు కోట్ల రూపాయలు అంటున్నారు, ఫైనాన్స్ అంటున్నారు, ఏవేవో మాట్లాడుతున్నారు. వచ్చింది కేవలంగా పార్టీని దృష్టిలో పెట్టుకొని పార్టీ తాలూకా ఉద్దేశాన్ని పెడుతూ ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో వచ్చిన కార్యక్రమం.
కానీ ఆ రోజుల్లో కేవలంగా పార్టీని వెనక్కి తీయాలి, అధిష్టానం నిర్ణయించినటువంటి డీసీసీ వారిని ఎట్టకేలకు ఒక బ్యాట్ చేయాలనే ఉద్దేశంతో, ఒక దౌర్భాగ్యపు పరిపాలన ఉద్దేశంతోనే వచ్చారు. అయితే ఇందులో చిన్న విషయం, ఇక్కడ కేవలంగా వ్యక్తిగతమైనటువంటి బాధ్యతలు, అవగాహనలు ఎన్నో ఉంటాయి. కానీ బాధ్యతాయుతంగా డీసీసీ పదవి అయినా, పీసీసీ పదవైనా, కోవర్ట్స్ అయినా సరే, ఇన్ఛార్జ్ పదవులైనా సరే, వారికి ఏ బాధ్యత ఉందో ఆ బాధ్యతానుసారంగా వాళ్ళు ప్రవర్తించడం అనేది కాంగ్రెస్ పార్టీ నిబంధనలు. అయితే ఇక్కడ కొంతమంది ఇదే పరిపాలన ప్రస్తుతం డీసీసీ అయినటువంటి అంబటి కృష్ణారావు గారు వారి బాధ్యతల్ని చక్కదిద్దుకుంటూ అనుసరిస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో రాత్రి పగలు కూడాని కార్యాలయంలోనే ఉంటూ వాళ్ళ కుటుంబాన్ని పక్కన పెట్టుకుని పార్టీ ముందుకు తీసుకొని చూస్తున్న సమయంలో కొంతమంది కోవర్ట్స్ దాన్ని వారికి పర్సనల్ బాధ్యతలు ఏవో తీసుకొచ్చి బ్యాట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి ఏదో ఒక తగాద పెట్టుకొని చేయడం పొరపాటు. అయితే ఇక్కడ అది వ్యక్తిగతమైనది వాళ్ళు చూసుకోవాలా, కోర్టు ఉన్నాయి వాళ్ళు చూసుకోవాలి. కానీ పార్టీ పరంగా వచ్చిన తర్వాత, పార్టీ స్థానానికి వచ్చిన తర్వాత అది వాళ్ళ మీద తప్పకుండా మనం క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది ముందు ముందు. ఇకపోతే పార్టీని ఉద్దేశించుకుంటే ఇచ్చాపురం నుండి ఎచ్చెర్ల వరకు ప్రతి నియోజకవర్గంలో పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ ముందు ముందుకు వెళ్ళడం వల్ల ప్రతిపక్ష పార్టీలో ఉన్న ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఉన్నారు. ఇకపోతే ప్రస్తుత పరిస్థితుల్లోన కాంగ్రెస్ పార్టీ ముందు ముందు ఎదుగుతున్నప్పుడు సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు మన జిల్లాలో. కానీ ఏ ఒక్కరు కూడా పార్టీ పరంగా రాకుండా పార్టీని ఉద్దేశించి ఏ విధమైనటువంటి సహకారం అందించకుండా వాళ్ళ సలహాలు అనేవి పార్టీ చాలా ముఖ్యం. వాళ్ళు కేవలంగా పదవికి వస్తున్నారా లేకపోతే బాధ్యత విస్మరిస్తున్నారు తెలియదు. కానీ ఇప్పటికీ మేము వాళ్ళని ఆహ్వానించాము. చాలా జిల్లాలో పెద్ద పెద్ద నాయకులు, సెంట్రల్ మినిస్టర్స్ ఉన్నారు, గతంలో మేము ఎమ్మెల్యే చేసి ఉన్నారు. ఇంటింటికి వెళ్ళి మా ఇన్ఛార్జ్ డీసీసీ గారు, నేను అందులో ఉన్నాను, పిలవడం జరిగింది. పిలిచినప్పటికీ ఎవరు కూడా వస్తామని అంటున్నారు, కానీ ఏ రోజు కూడా ఈ కార్యక్రమం ఎవరికి ఉండాలి. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ ఎవరింటికి వెళ్ళదు. కాంగ్రెస్ పార్టీకి వచ్చి పనిచేయడం అనేది కాంగ్రెస్ పార్టీ నిబంధన. మనం కాకపోయినా సరే వేరే వాళ్ళు వచ్చి కాంగ్రెస్ పార్టీలో ఉంటారు. కనుకనే ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ మోసపోతుంది కొంతమంది కోవర్ట్స్ నుండి. కానీ SRIKAKULAM జిల్లాలో మాత్రం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. మునుముందు చక్కటి అన్ని రంగాలుగా పోటీలో వెళ్తుంది. అంబటి కృష్ణారావు ఆధ్వర్యంలోన పిసిసి చీఫ్ అయినటువంటి మా తాలూకా వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశానుసారంగా ముందుకెళ్తుంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇంకా విజయోత్సవాలు వస్తున్నాయి కాబట్టి ఈ విజయోత్సవాలని తట్టుకోలేక వాటిని ఎలాగైనా సరే ముందుకు తీయాలనుకుంటున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ మహావృక్షం, కాంగ్రెస్ పార్టీ మహావృక్షం కింద ఎంతమంది వస్తుంటారో ఎంతమంది వెళ్ళిపోతుంటారు, కానీ వృక్షం మాత్రం పెరుగుతూనే ఉంటారు. దయచేసి గమనించండి. ఇప్పటికీ మేము చెప్పుకుంటుంది, దయచేసి కాంగ్రెస్ అభిమానులు శ్రేయోభిలాషులు, సీనియర్ నాయకులు అంతమంది వచ్చి, ఇది ఒక కుటుంబం, మన కుటుంబంలో ఎన్ని తగాదులున్నా ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ ఒక సమస్య వచ్చిన తర్వాత ఆ సమస్య మనం పరిష్కరించుకుందామా, ఆ సమస్య పరిష్కారం కాని పడలా అధిష్టానానికి వెళ్దాము. కానీ పబ్లిక్కి వెళ్ళి పేపర్లోన పార్టీ కోసం విచ్చలవిడిగా చెప్పుకుంటూ నానా రభస చేసుకుంటూ పార్టీని ఇది కించపరుస్తున్నారు. మీరు నాయకుల? కాంగ్రెస్ పార్టీని మీకు విశ్వసించి కొన్ని బాధ్యతలు అప్పచెప్పింది. ఆ బాధ్యత అనుసారంగా మీరు ఎటువంటి బాధ్యత నిర్వహించారు అంటే, ఈ కార్యాలయంలోన డీసీసీ అనుమతి లేకుండా ఏ పనైనా చేయొచ్చు ఎవరైనా వచ్చి. అదేవిధంగా ఇక్కడ ఏదైనా పని చేయాలంటే ఇక్కడ అనుబంధ సంఘాలు ఉన్నాయి, అనుబంధ సంఘాలు పెట్టచ్చు, డీసీసీ పర్మిషన్ మీటింగ్లు పెట్టచ్చు. కానీ ఎవరో తెలియని వ్యక్తులు చూసి ఇక్కడ మీటింగ్ పెడితే ఎవరు అనుకోవాలి, వారి మీద కేసు ఫైల్ చేయాలి మేము, అది తప్పకుండా జరుగుద్ది, అధిష్టానం కోరింది. కానీ అపోహలు మాత్రం పెట్టద్దు. అనుబంధ సంఘాలు మీటింగ్లు పెడతాయి, SC ST BC minorities women welfare ఉంది, కిసాన్ సెల్స్ ఉన్నాయి, వీటన్ని రంగాలు పెడతాయి, అవి మీటింగ్లు అవుతాయి, అవి పార్టీ పరంగా గుర్తించినటువంటివి. ఇకపోతే డీసీసీ అంటే జరిగినవన్నీ పీసీసీ అధికారం, పీసీసీ అధిష్టానం ఆదేశాల మేరకు డీసీసీ కండక్ట్ చేస్తున్నారు. ఇది మన తల కోవర్ట్. ఇక్కడ చూస్తే కోవర్ట్స్ కానీ, కోఆర్డినేటర్స్ కానీ, ఇన్ఛార్జెస్ కానీ వాళ్ళకి వాళ్ళ పరిధిలో ఉన్నాయి, వాళ్ళ కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనల్ని విస్మరించకుండా కాంగ్రెస్ పార్టీకి ముందు తీసుకెళ్ళాలి, భుజస్కంధాలు వేసుకుంటూ ముందు ముందు జెండా పట్టుకెళ్ళాలని చెప్పేసి రానున్న రోజుల్లో రాజీవ్ గాంధీ గారిని ఈ దేశానికి ప్రధానమంత్రి చేస్తే ఈ దేశం, భారతదేశం అనేది ప్రజాస్వామ్యం అనేది సస్యశ్యామలంగా ఉంటూ ఈ దేశానికి పౌర హక్కులు పరిరక్షణ ఉంటాయి. ప్రస్తుతానికి ఈ పౌర హక్కులను దయచేసి కాపాడుకోవాలి. ఆ కాపాడాలంటే మొదట ఆయుధం అనేది కాంగ్రెస్ పార్టీ ఆరాధన జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు, కార్యకర్త, ప్రతి ఒక్క విద్యార్థులు మొత్తం కలిపేసేసి అంతమంది కలిసి దయచేసి పార్టీని దృష్టిలో పెట్టుకొని, ప్రజాస్వామ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, పౌర హక్కులను దృష్టిలో పెట్టుకొని పార్టీని ముందు తీసుకెళ్తామని నా తాలూకా మరోసారి మీ అంతమందికి.
ఆబోతుల వెంకటనాయుడు, ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం సీనియర్ నాయకులు మరియు కోఆర్డినేటర్ కూడా. ఇటీవల జరుగుతున్న పరిణామాలు క్రమశిక్షణ కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీలో ఇవి జరగకూడనివి. కానీ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి కొన్ని మీటింగులు అనేవి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఆదేశాల మేరకు పిసిసి వారు, అదేవిధంగా పిసిసి ఆదేశాల మేరకు డీసీసీ వారు ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. ఆ డీసీసీ అధ్యక్షుల వెనుక జిల్లా యొక్క కాంగ్రెస్ పార్టీ అంతా కూడా వెన్నుండి అతన్ని ముందుకు నడిపించే బాధ్యత అందరికీ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు డీసీసీ అధ్యక్షులు మన అంబటి కృష్ణారావు గారు ఎన్నుకున్న తర్వాత అయిన తర్వాత అతను ఏ పార్టీ కార్యక్రమం కూడా సక్సెస్ జరుగుతూనే ఉంది. మాణిక్యం ఠాగూర్ మీటింగ్ చూడొచ్చు, ఎంతమంది జనాలు వచ్చారో మీకు అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా మొన్న 19వ తారీఖున పిసిసి అధ్యక్షులు వారు శ్రీమతి షర్మిలారెడ్డి గారు వచ్చేటప్పుడు మీటింగ్ ఎంత సక్సెస్ఫుల్గా జరిగిందో మీకు అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా కొంతమంది ఇందులో అసంతృప్తి వాదులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయాలి, అంబటి కృష్ణారావు గారిని ఎలాగైనా ఇక్కడి నుంచి అతని మీద బురద ఎత్తిపోయాలని జల్లాలనే ఉద్దేశంతో ఎలాగైనా కాంగ్రెస్ పార్టీని కిందకు దించాలి, కిందన పడేయాలనే ఉద్దేశంతో కొంతమంది శక్తులు పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ హెచ్చరిస్తున్నాం ఏమంటే కాంగ్రెస్ పార్టీ ముందు ముందు ఇంకా కొన్ని కొన్ని మంచి మంచి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లి ప్రజల్లో కూడా బడుగు బలహీన వర్గాలకు అందరికీ సహాయం చేస్తూ అంబటి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో ఇంకా చాలా మీటింగ్లు సక్సెస్ అవుతాయని మరి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నేను తెలియజేస్తున్నాను.